ఎట్టెట్టా అని తక్క ఏంది తిక్క అర్థం అవ్వట్లేదా ఓసారి ఈ వీడియో చూడండి వంద మూడు వందల యాభై ఏడు వందలు యాలం పాటలు పాడుకుంటున్నారు అర్థమవుతుందా ఓసారి ఒకవేళ కావాలనుకోండి ఎన్ని రోజులు మైక్ పెడతారో చూసుకుని దానికి ఒక హండ్రెడ్ రూపీస్ హైట్ బట్టి హైట్ అబౌవ్ త్రీ ఫీట్ టు సిక్స్ ఫీట్ అనుకోండి దానికి ఏంటంటే ఈకో ఫ్రెండ్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అలాంటివి మనకి హైట్ అబౌవ్ సిక్స్ ఫీట్ అయితే సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాట్లాడబోయే టాపిక్ అయితే చాలా మందికి కోపం తెప్పిస్తుంది ఎస్పెషల్లీ ఏంటంటే పొలిటికల్ పార్టీ వాళ్ళకి కోపం తెప్పిస్తుంది అనమాట అందులోనూ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీ ఇప్పుడు మన హోమ్ మినిస్టర్ గారు అనిత గారు మాట్లాడారనమాట వెరీ అన్ఫార్చునేట్ ఏంటంటే ఈ అలయన్స్ ప్రభుత్వంలో మా పార్టీ కూడా ఉంది బీజేపీ అయినా సరే నేను తప్పుని తప్పు అని ఖండించి తీరతాను ఎందుకంటే నాకు పార్టీ కంటే ముందు దేశం ధర్మం అందులోనూ నా హిందూ ధర్మం నా తెలియగలుగుతాను ప్రతి వాళ్ళకి హిందూ పండుగల మీద పడి ఏడవడమే తప్ప ఇంకా వేరే పని లేదా ఏమ్మా అనిత గారు ఏంటమ్మా పాటలు గణేష్ మండపాలలో పెడితే వంద రూపాయల అడుగు అడుగుకి మూడు వందల యాభై రూపాయల ఎకో ఫ్రెండ్లీ గణేశాకి ఓ పన్నేయండి మామూలుగా మనకి చాలా మంది చనిపోతూ ఉంటారు రోజుకి వాళ్ళ మీద అంత కొంత చిల్లర చల్లుతూ ఉంటారు సో మీరు చెప్పండి ఇది కొంచెం చిల్లర కాదు ఇట్లా ఇంత ఒక కిలోమీటర్కి అయితే వంద రూపాయలు చల్లండి అట్లా రెండు మూడు కిలోమీటర్లు అయితే మూడు వందల యాభై రూపాయలు చల్లండి మేము ఏరుకుంటాం వచ్చి మా స్టాఫ్ ని పంపిస్తామని పెట్టండి చాలా బాగుంటుంది మనకి ఏదన్నా కష్టం వస్తే భగవంతుడు చూసుకుంటాడు అంటే ఆ భగవంతుడికే ఈ రోజు కష్టం పెడుతున్నారు మీరు ఏం ప్రతి ఒక్కళ్ళకి హిందూ పండుగలు హిందూ పండుగలు వస్తే చాలు అసలు మీకు ఎందుకు ఇంత కడుపు అంటాం అసలు మాకు నిజంగా అర్థం కాదు ఇదే రూల్ మీరు క్రిస్టియన్స్ కి పెట్టండి ఇదే రూల్ మీరు ముస్లింస్ కి పెట్టండి తర్వాత హిందువులకు కూడా పెట్టండి మేము ఏమైనా అందరికీ సమ సమానంగా రూల్స్ పెట్టండి రోజుకి ఐదు సార్లు నమాజ్ చేస్తూ ఉంటారు కదా వాళ్ళకి ఎప్పుడన్నా రూల్స్ పెడతారా మరి వాళ్ళకు కూడా నమాజ్ కి వంద రూపాయలు అని పెట్టాలి కదా గణేష్ మండపాల దగ్గర సాంగులకి వంద రూపాయలు ఏంటి లేకపోతే క్రిస్టియన్స్ అర్ధరాత్రులు కూడా పెడుతూ ఉంటారు కదా నేను ఎవరిని కించపరచట్లేదు ఇక్కడ గుర్తు పెట్టుకోవాలి ఆ మనం తిట్టడానికి రెడీ అయిపోతుంటారులే కానీ ఆయన భగవంతుడికి ఏం కష్టాలు కష్టాలు వచ్చాయంటూడి మాధవిలతో కష్టాలు వస్తే ఏంటి మెడితేడితే ఏంటి నాకేం వాళ్ళకు సేమ్ రూల్స్ అప్లై చేసి మాకు కూడా సేమ్ రూల్స్ అప్లై చేయండి మేము వేస్తాం చిల్లరేస్తాం ఏ